అల్లూరి జిల్లా గూడెం మండలం జర్రెల పంచాయతీలో నూతుల మామిడి అనే లేని గ్రామాన్ని ఉన్నట్లు చూపించి మంచినీరు కోసం పంచాయతీ నిధుల నుంచి 3 లక్షలు ఖర్చు చేసినట్లు పంచాయతీ అధికారులు చూపిస్తున్నారు అని, పనసపల్లిలో ఇంటింటికి కుళాయిలు జలజీవన్ మిషన్ ద్వారా 7 లక్షలు, గ్రావిటీ మంచినీరు పథకం కింద పంచాయతీ నిధుల నుండి 7 లక్షలు స్వచ్ఛంద సంస్థ అక్కడే ఖర్చు చేసిందని, పాత పైపులకు కలెక్షన్ ఇచ్చి 1,00,000 రూపాయలు మార్చేశారని, గ్రామస్తులతో కాంట్రాక్టర్ 10,000 రూపాయలు ఇస్తానని గోతులు తీయడానికి రావాలి అని 2 వారాలు గ్రామస్తులతో పని చేయించుకొని పని పూర్తయింది కానీ నేటికి కూలీ డబ్బులు కూడా ఇవ్వలేదని అడప విష్ణుమూర్తి, గ్రామస్తులు, వార్డు మెంబర్ ఆరోపణ చేశారు.
కలిసి చేసాం.
కలిసి చేస్తామన్నమాట ఊర్లో.
ఎన్ని ఎన్ని రోజులు చేశారు?
ఒక వారం చేసాం.
ఒక వారం చేసాము.
కానీ డబ్బులు ఒక రూపాయి ఇవ్వలేదు మీకు.
డబ్బులు
ఒక రూపాయి కూడా ఇవ్వలేదు సార్.
మీకు ఏమి భోజనం గట్రా టీ కానీ ఇచ్చారా?
లేదండి,
ఏమి ఇవ్వలేదు సార్.
ఏమి లేదు.
ఏం లేదండి, మేము సొంతంగా చేసుకున్నాం పని.
మరి అడిగారు ఒకసారి డబ్బులు ఇస్తాను కదా, ఇవ్వలేదు.
అడిగామండి, అడిగితే
అంటే చాలాసార్లు అడిగాం కానీ ఇవ్వలేదు సార్.
ఇంకా ఇవ్వలేదు.
ఏమంటున్నారు?
చెక్ ఇంకా అవ్వలేదండి.
అంటే తర్వాత
అంటే అక్కడ ప్రెసిడెంట్ ఉన్నాడు కదా, ప్రెసిడెంట్ ఇస్తే ఇక్కడ ఇస్తామన్నాడు ప్రెసిడెంట్. అక్కడ అవుతే ఇక్కడ ఇస్తాము డబ్బులు అన్నారండి. ఇంకా ఇవ్వలేదు.
లేదు.
లేదండి.
కాంట్రాక్టర్ ఇస్తానడా?
అవునండి, కాంట్రాక్ట్.
కాంట్రాక్ట్ ఇస్తామని.
కాంట్రాక్టర్ మీతో మాట్లాడా?
అవునండి.
అవును.
ఏ ఊరు వాడు?
ఊరు తెలియదు.
నా పేరు ఊలం సంటిబాబు, పనసపల్లి. ప్లస్ ఏంటంటే ఇక్కడ మాకేంటో తెలియకుండా ఇంత కాంటాక్ట్ ఏం చేశారో మాకు జేజేఎం నిధులు కానీ ఎటువంటి మాకు ఈ వార్డ్ నెంబర్ కంటే ఎటువంటి సమాచారం అంటూ తెలియజేయలేదు సార్. అది మొన్న ఎంక్వైరీలో ఉంటే ఇంతవరకు తెలిసినట్టు మాకు తెలిసింది సార్.
ఈ పంచాయతీ నిధులు ఎంత ఎంత డ్రా చేశారు?
ఎంత డ్రా చేశారంటే మాకు మొన్న లెక్కల ప్రకారం అయితే నా దగ్గర లేదు సార్. అతని దగ్గర ఉన్నాయి. మరి ఇంతవరకు అని మరి అంటే మనకి తెలియలేదు సార్.
మామూలు చెప్పుకుంటున్నారు కదా, ఎంత ఇంత 7 లక్షలు ఎంత చెప్తున్నారు కదా.
అంటే 7,50,000 అని మరి అంటున్నారు సార్. అయితే ముందు గ్రావిడ్ది అక్కడ కలిపేసేసారు అక్కడ. అంటే పంచాయతీ నిధులు 2 సార్లు మా పనసపల్లిలో డ్రా చేసినట్టు ఉన్నాయి సార్.
ఈ 7,50,000 2 సార్లు డ్రా చేశారా, ఒకసారి డ్రా చేశారా?
2 సార్లు డ్రా చేశారు.
ఆ డబ్బుతో ఏం చేశారు?
ఏం చేశారని మరి అంటే తర్వాత రిపేర్ అని మరి పెట్టారు సార్. రిపేర్ అని మరి పెట్టిన తర్వాత ఒక 4 కొలాయిలు పెట్టిన తర్వాత దానికి రిపేర్లు పెట్టారు అంతే.
రిపేర్ ఏం చేయించారు ఇక్కడ?
అంటే ఒక 4 టేపులు వేయించారు సార్.
4 ట్యాబ్లు వేయించారా? కొత్తవి ఉన్నాయని ఊళ్ళోనే ట్యాబ్లు పాతవేనా కొత్తవా?
కొత్తవి అంతే. అది గ్రావిట్లో వచ్చింది సార్.
అన్ని పాతయేనా?
అవన్నీ పాత సార్.
ఒక 4 ట్యాబ్లు వేసి మొత్తం ఇంత డబ్బు డ్రా చేస్తారా?
ఇంత డబ్బులతో రాసేసి.
నా పేరు అడప విష్ణుమూర్తి అండి. నేను వైసీపీ సీనియర్ నాయకుడిని. ఇదే పంచాయతీ. ఈ గ్రామంలోని గతంలో సాయిరాం కుళాయిలు ఇవ్వడం జరిగింది. మరలా ఇక్కడ జేజీఎం అను మళ్ళీ జేజీఎం కింద మంచినీటి పథకం మంజూరు అవ్వడం జరిగింది. దీనికి అదనంగా పంచాయతీ నిధులు డ్రా చేశారు. కానీ గతంలో సాయిరాం కుళాయికి ఏవైతే ఇచ్చారో వాటితోనే అరాకొర పైపులు పెట్టి మొత్తం నిధులు మార్చుకోవడం జరిగింది. ఇక్కడ పనసపల్లి గ్రామస్తులకి మరి ట్యాంకు కట్టినందుకు గాను, అలాగే మోటార్ పంప్ సెట్టు అక్కడ నిర్మించడానికి కానీ వీళ్ళకి కొంత డబ్బులు ఇస్తామని కాంట్రాక్టర్ గారు ఒప్పుకోవడం జరిగింది. ఆ 10,000 రూపాయలు ఇస్తామన్నారు, ఆ 10,000 కూడా ఇవ్వలేదని చెప్పేసి మాకు వీళ్ళు చెప్తున్నారు. అదే మీరు కూడా స్వయంగా చూశారు కాబట్టి ఆ పాత వాటిలోనే మళ్ళీ మరి కొత్తగా వైర్లు పెట్టి కొత్తగా వీళ్ళకి కనెక్షన్స్ ఇచ్చినట్టుగా మరి బిల్లు మార్చుకోవడం అనేది చాలా దారుణం. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా వాటర్కి పాత గతంలో ఎప్పుడో ఇచ్చిన వాటికి కొత్తగా జేజీఎం మరియు పంచాయతీ నిధులు కూడా డ్రా చేయడం అనేది చాలా దారుణం. అధికారులు మరి మీ ద్వారా తెలుసుకొని అధికారులు దీనికి సమగ్ర దర్యాప్తు చేసి మరి పూర్తి ఈ గ్రామానికి ఏదైతే నిధులు దుర్వినియోగం చేశారో వారి మీద అధికారులు చర్యలు తీసుకొని మరి ఆ యొక్క నిధిని వేరే గ్రాంట్కు పెట్టినట్టయితే వేరే గ్రామం కూడా అభివృద్ధి అవుతుంది. ఇలాగే ఇక్కడ ఈ పంచాయతీ చూసినట్టయితే 25 గ్రామాలు ఉన్నాయి. 25 గ్రామాల్లో చాలా గ్రామాలు మంచినీళ్ళు లేని గ్రామాలు ఉన్నాయి. అలాగే ఈరోజు చాలా మౌలిక సదుపాయాలు లేని గ్రామాలు ఉన్నాయి. మరి ఈ పంచాయతీకి వచ్చిన 36 లక్షల్లో ఇదే విధంగా ఈ గ్రామం మాదిరిగానే అన్ని గ్రామాల్లో కూడా ఇక్కడ వేసిన దానికే ఒకే దానికి 2-3 ఎంబుక్కులు రాసి వీళ్ళు నిధులు మార్చుకోవడం జరిగింది. చాలా దారుణం. మరి అధికారులు స్పందించి తక్షణం వారిపై చర్య తీసుకొని మిగిలిన గ్రామాలకు కూడా మరి అభివృద్ధికి తోడ్పడాలని కోరుతున్నామండి మీ ద్వారా. గత 4 సంవత్సరాల క్రితం ఇక్కడ సాయిరాం ట్రస్ట్ నుంచి ఇచ్చినట్టు వాటర్నే వీళ్ళు ప్రస్తుతం వాడుతున్నారండి. ఇదే గ్రామంలో జలజీవన్ మిషన్ తర్వాత పంచాయతీ గ్రాంట్ కూడా ఇక్కడ ఇచ్చినట్టుగా మరి చూపించి ఇదే దాన్ని బిల్లులు మార్చుకోవడం జరిగింది. అదే సాయిరాం మోటార్ ఇచ్చినటువంటి ట్రస్ట్ ద్వారా ఇచ్చినటువంటి ఆ పైపుల్నే మరలా వీళ్ళ దగ్గర రిపేర్ చేయించి మరి వీళ్ళకి ఆ పని నిమిత్తం 10,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆశలు కల్పించి ఈ రోజు వరకు కూడా ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. మరి చాలా దారుణం. అధికారులు స్పందించి దర్యాప్తు చేసి వీళ్ళపై చర్య తీసుకోవాలని కోరుతున్నామండి.
మొత్తం ఎంత డ్రా చేశారండి మొత్తం జేజీఎంను ఇది పంచాయతీ నిధులు కలిసి?
7,50,000 జేజీఎం అండి. 7 లక్షల పైన పంచాయతీ నిధులు డ్రా చేసినట్టు మాకు తెలుస్తుందండి.